413 గజాలండి ఇది. సింహాచలం దగ్గర గండిగుండం ఎన్ని టేకు మొక్కలు అండి, చుట్టూ టేకు మొక్కలు.
గండిగుండ దగ్గర సార్.
జనచైతన్య లేఅవుట్ అండి ఇది. జనచైతన్య లేఅవుట్ టేకు మొక్కలు అండి. ఆ టైంలో 40 ఫీట్ రోడ్ వేసి ఈ టేకు మొక్కలు వేసి అమ్మారనమాట జనచైతన్య లేఅవుట్ వాళ్ళు. సో అక్కడ 420 గజాలు ఇలాగ సేల్ ఉందండి ఇది. 420 గజాలు. ఇది రిసార్ట్స్ కానీ, సో దేనికైనా గెస్ట్ హౌస్ కానీ చాలా నీట్గా ఉంటుంది. చుట్టూ రిసార్ట్స్, గెస్ట్ హౌస్ ఉన్నాయండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా టేకు మొక్కలు అండి, ఇవన్నీ కూడా టేకు మొక్కలు. ఇవన్నీ కూడా చుట్టూ చాలా మంచి ఏరియా, మంచి క్లాస్ ఏరియా గండిగుండం అండి ఇది. గండిగుండం దగ్గర 420 గజాలు వస్తుంది.
4 line half kilometre,
రోడ్కి 4 లైన్కి హాఫ్ కేఎం వస్తుందండి.
4 line half kilometre, 4 line Gandikonda.
4 లైన్కి హాఫ్ కేఎం వస్తుంది ఇది. గజం చాలా తక్కువే, గజం 12,000 మాత్రమే. గజం 12,000 మాత్రమే ఫైనల్ రేట్ అండి. గజం 12,000 మాత్రమే. 422 గజాలు. చాలా క్లాస్ ఏరియా అండి. రిసార్ట్స్ కానీ మీకు ఏదైనా సో మంచిది. రిసార్ట్స్ కానీ దేనికన్నా మంచిది, ఏమైనా కట్టుకోవచ్చు ఇది.